పొలాల అమావాస్య సంపూర్ణ పూజా విధానం. సంతానం కోసం, వంశాభివృద్ధి కోసం, సౌభాగ్యం కోసం ఈ అమావాస్య రోజున కంద మొక్కను ఎందుకు విశేషంగా పూజిస్తారు? ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. అసలు పొలాల అమావాస్య విశిష్టత ఏమిటి? ఈ రోజు అందరూ కంద మొక్కను, కందపిలకను ఎందుకు పూజిస్తారు? దాని వెనక అర్థం ఏమిటి? ఈ రోజు ఏ విధంగా కంద మొక్కను పూజించాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం పొలాల అమావాస్యకు ఎంతో విశిష్టత ఉంది. శ్రావణమాసం బహుళ అమావాస్యను పొలాల అమావాస్య అంటారు. లక్ష్మీదేవికి అమావాస్య ఎంతో ప్రీతికరం. అందులో ఈ శ్రావణామావాస్య అంటే ఇంకా ప్రతీకరం. అమావాస్య రోజున ఇల్లు అంతా కూడా శుభ్రం చేసుకుని ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్లు తల స్నానం చేయాలి. ఇల్లు తుడిచే నీటిలో కాస్త రాళ్ల ఉప్పును కాని పసుపును కాని వేసి తుడవడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ పూజ గదిలో ఉన్నటువంటి లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఐదు వత్తులు వేసి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలానే చిన్న బెల్లం ముక్కైనా నైవేద్యంగా సమర్పించండి. ఈ పొలాల అమావాస్య రోజు కంద మొక్కను పూజించాలి అనుకునేవాళ్లు కంద మొక్కును పూజించే ప్రదేశంలో గోమూత్రంతో కాని పసుపు నీళ్లతో కాని శుభ్రం చేసుకుని పసుపుతో అలికి ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి అష్టదళ పద్మం ముగ్గుని వేయాలి. ఆ ముగ్గు పైన కంద మొక్కను ఉంచాలి. అది ఒకటే కాకుండా రెండు ముక్కలుగా ఉన్న పెలుకను తీసుకువచ్చి పెట్టాలి. ఆ కంద మొక్కకు బియ్యపిండి, పసుపు, కుంకుమ పూలతో నిండుగా అలంకరించాలి. అలానే పసుపుతో గణపతిని చేసుకుని ముందుగా గణపతి పూజ చేయాలి. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని తొమ్మిది గాని పదకొండు సార్లు కానీ జపించాలి. గణపతికి చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి హారతి ఇచ్చి గణపతి పూజ ముగించాలి. మనం ఏ పూజ చేసినా ముందుగా గణపతిని ఆరాధించడం మనకు ఆనవాయితీగా వస్తుంది. అందుకని ముందుగా గణపతిని పూజించిన తర్వాత కంది మొక్కను పూజించాలి. ఆ తర్వాత తెల్లని దారంతో ఐదు కాని తొమ్మిది కాని వరుసలతో రెండు పసుపు కొమ్ములతో పోగులను చేసుకోవాలి. వాటిని కంద మొక్క మొదట్లో ఉంచి పూజించాలి. ముందుగా రెండు వైపులా కూడా దీపాన్ని వెలిగించి దీపానికి అక్షంతలు పూలు సమర్పించి దీపానికి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత కంద మొక్కను గౌరీదేవి అష్టోత్తరాలను పఠిస్తూ పూలు అక్షంతలతో అష్టోత్తరాలు చదువుకోవాలి. కొన్ని అక్షంతలు మీ చేతిలో పట్టుకుని పొలాల అమావాస్య వ్రత కథను చదువుకోవాలి. ఈ కథ చదవడం పూర్తి అయిన తర్వాత అమ్మవారికి నమస్కారం చేసుకుని ఆ అక్షంతలలో కొన్ని అమ్మవారి దగ్గర ఉంచి మిగిలినవి మీ శిరస్సుపై చల్లుకోవాలి. అలానే అమ్మవారికి నైవేద్యంగా ఆడపిల్లలు ఉన్నవారు గారెలు, అలానే మగపిల్లలు ఉన్నవారు పూర్ణం, బూరెలు, కొబ్బరికాయలు, వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పించడం మనకు ఆనవాయితీగా వస్తుంది. నైవేద్యం సమర్పించిన తర్వాత అమ్మవారికి ధూపం సమర్పించాలి.
పూర్ణం బూరెలు పూర్ణ గర్భానికి చిహ్నం. లోపల ఉన్నటువంటి ఆ తీపి అనేది ఎంత మధురంగా ఉంటుందో గర్భం దాల్చడం అనేది ప్రతి ఒక్క స్త్రీ కూడా అంతటి మధురమైన సంతృప్తిని కలిగిస్తుంది. కందపిల్లకు మొదటిలో ఉంచిన పసుపు కొమ్ములను తీసుకుని మీ మెడలో ధరించాలి. పూజ పూర్తయిన తర్వాత అమ్మవారికి మంగళహారతి ఇవ్వాలి. ఈ పూజలో మనం కందపిలికను ఎందుకు పూజిస్తాము అంటే, మనం కందపిలక ఎక్కడ నాటితే దాని పక్కన చుట్టుపక్కల కూడా పిలకలు వెంటనే వచ్చేస్తాయి. అలానే ఆడపిల్లలకు వడి బియ్యం పోసినప్పుడు కూడా కంద పిలకను వేసి ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు వంశం కూడా కందపిల్లలాగా అభివృద్ధి చెందాలి, ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలి అని మనకి ఇది ఆనవాయితీగా వస్తుంది. కంద ముక్క దొరకని పక్షంలో కంద దుంపనైనా సరే పూజించుకోవచ్చు. ఈ విధంగా పొలాల అమావాస్య రోజు కంద ముక్కును పూజించి మీ వంశం అభివృద్ధి చెందేలా, అమ్మవారి ఆశీర్వాదం వల్ల మీ భర్త పిల్లలు సంతోషంగా ఉండేలా ఈ రోజు అమ్మవారిని పూజించి అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.